పరిశుద్ధుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు ఒక వాగ్దానాన్ని ఎత్తుపట్టి దేవుడి సన్నిధిలో ధ్యానిస్తూ ఆ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడాలని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చిన వాగ్దానం యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనం చూడండి, ఒకసారి చదువుదాం. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలంలో నుంచును, దుఃఖపడు వారిని ఆయన క్షేమమునకు లేవనెత్తువాడు, దుఃఖపడు వారిని క్షేమ క్షేమమునకు లేవనెత్తును. దేవుని ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చునుగాక. దేవుడు అంటున్నాడు, దీనులను ఉన్నత స్థలంలో ఆయన ఉన్నత స్థలంలో ఉంచుతాడట, ఉన్నత స్థలం ఉంచుతాడట. ఈరోజు నీవు ఈరోజు నీవు కింద స్థలంలో ఉండొచ్చు. నా బంధువులు ఒక ఉన్నత స్థలంలో ఉన్నారు, నా బంధువుల పిల్లలు మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఈరోజు నా నా తోబుట్టువులకి మంచి భవనాలు భవంతులు ఉన్నాయి. ఈరోజు నా జీవితంలో నేను దేవుణ్ణి కలిగి ఉండి నా బ్రతుకంతా కూడా వాళ్ళకంటే తక్కువ స్థితిలో ఉన్నాను, వాళ్ళు నన్ను హేళన చేసే స్థితిలో ఉన్నారు. ఈరోజు నా పరిస్థితి అంతా కూడా కింద స్థితిలో ఉంది అని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, కానీ నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు నిన్ను ఆయన ఒక రోజున ఈ ఈ దీనస్థితిలో నుండి, ఈ హీన స్థితిలో నుండి నీ దేవుడు నిన్ను ఉన్నత స్థితిలోకి, సంపన్న స్థితిలోకి ఆయన నిలబెట్టబోతున్నాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయితే మన దీనులుగా బ్రతకాలని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఎవరు దీనులు? యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము అరవై ఆరు అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినట్లయితే, ఎవడు దీనుడై విరిగి నలిగిన హృదయము గలవారై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను అంటాడు ఆయన. ఎవరయ్యా దీనుడు? ఎవడు దీనుడు? విరిగి నలిగిన హృదయము కలిగి ఉండాలి, అహంకారం కలిగిన హృదయం కాదు. అంటే విరిగి నలిగిన హృదయం కలిగి ఉండాలి. దేవుడు మాట విని, ఆయన మాట విని వణుకుచూ ఉండాలి. దేవుడి మాటకి భయపడాలి. దేవుడి మాటకు భయపడి విరిగిన హృదయం కలిగి వారై దేవుడి కొరకు మనం బ్రతికితే దేవుడు మనను దృష్టించుతున్నాడంట. ఈరోజు నీ స్థితిని దృష్టిస్తున్నాడు, ఈరోజు నీ లేమిని దృష్టిస్తున్నాడు, ఈరోజు నీ కలిమిని దృష్టిస్తున్నాడు, ఈరోజు నీ దరిద్రతను దృష్టిస్తున్నాడు, ఈరోజు నువ్వు కలిగిన నష్టాన్ని నేను చూస్తున్నాడు. అయితే నువ్వు అయినా దేవుడి సన్నిధిలో దీనురాలుగా, దీనుడుగా ఆయన మాటకు లోబడేటట్లుగా నీవు ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎవరు దీనులై అంటే వాళ్ళే. ఆ ప్రభు అంటున్నాడు, జ్ఞాపకం చేసుకోండి. యోబు భక్తుడు చెప్తున్నాడు, అట్లు దీనులను అన్నాడు. అందుకనే దావీదు తన కీర్తనలు అంటాడు, నూట నలభై ఏడో కీర్తన ఆరో వచనంలో, అయ్యా నేను దీనుడను దరిద్రుడను నీకు మొర్రపెట్టుచున్నాను అంటాడు ఆయన. దేవుని స్తోత్రం. దేవుడు దా దావీదు దీనుడు. ఎలాంటి దీనుడో తెలుసా? ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక శుభకార్యం ఇంట్లో జరుగుతుంటే తల్లిదండ్రులే అన్నదమ్ముల్ని దావీదుని గొర్రెలు కాసుకున్నాడు ఆడెందుకులని పిలవలేదు. ఆయన దావీదు మౌనంగా ఉన్నాడు. యుద్ధం జరుగుతున్న స్థలానికి వెళ్తే అన్నలేమన్నారు తెలుసా? నువ్వెందుకు వచ్చావు ఎక్కడికి, నీ హృదయం గర్వంతో నిండి ఉందా, యుద్ధం చోట్లకు వచ్చావు కదా అని అన్నలు తిట్టారు. ఎవరిని? దావీదుని. అన్నలు లెక్క చేయలే, తల్లిదండ్రులు లెక్క చేయలే. సౌలు అంటాడు, నువ్వు బాలుడివి, నీ వల్ల ఏమవుతుంది అంటాడు సౌలు. అంటే ఇలాంటి దీన హీన స్థితి కలిగినటువంటి గొర్రెలు కాసుకునేవాడనే కదా ఇంత చిన్న చూపు, గొర్రెలు కాసుకునేవాడనే కదా ఎంత హీనంగా మాట్లాడటం. అయితే దావీదు మౌనంగా ఉన్నాడు. ఆయన అంటాడు, ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, నా దేవుడు ఒక మాట అంటాడు, ఆయన దీనులను ఒక రోజున తప్పనిసరిగా నన్ను లేవనెత్తుతాడు, నన్ను తప్పనిసరిగా దేవుడు పైకి లేవనెత్తుతాడు అని దావీదు దినమునకు దేవుడు మాట విని ఆయన మాటకు వణుకుచు దేవుడి సన్నిధిలో విరిగి నలిగిన హృదయం గలవాడి దినమునకు మూడు మార్లు ప్రార్థన చేసేవాడు. ఆయన దినమునకు ఏడు మార్లు దేవుని స్తుతించేవాడు. ఆయన సితార వాయించేవాడు. దేవుని సన్నిధిలో ఆయన సన్నిధిలో జీవించేవాడు దావీదు. ఒక రోజున దావీదుని దేవుడు చూశాడు. దావీదును దేవుడు దృష్టించాడు. అన్నాడు, దావీదు నా ఇష్టానుసారమైన మనుషుడు, నా హృదయానుసారమైన మనుషుడు అని దావీదు దగ్గరికి సౌ సమూయేలును పంపించి ఇశ్రాయేలు రాజ్యము మీద, ఇశ్రాయేలు అందరి మీద గొర్రెలు కాసే దావీదుని ఆయన ఆయన గొర్రెలు కాసేవాడిని తీసుకొచ్చి, గొల్లవాడిని తీసుకొచ్చి ఒక రాజుగా దేవుడు అభిషేకించాడు. దేవుని స్తోత్రం. ఈ రోజున నీ జీవితంలో కూడా ఈ రోజున ఎంత ఏ రోజున గొర్రెలు కాసుకునేవాడని, పొలం పనులు చేసుకునేవాడని, ఏదో నీ జీవితం ఎలాగుందని నీ బంధువులు నీ తోబుట్టులు అందరూ కూడా నిన్ను హేళన చేయొచ్చు. కానీ దేవుడు నీ జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడని దేవుడి యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని స్తోత్రం. మేము ఎంతమందిని మన జీవితంలో ఉన్నట్లు సరే దేవుడి కొరకు దీనురాలుగా బతుకు, నీ దేవుడు దేవుడు ఉన్నత స్థితిని దేవుడు ఆయన ఉంచుతాడని దేవుని వాక్యము రాయబడింది. అలాగే రెండవదిగా ఏమంటాడు, దుఃఖపడువారిని ఆయన క్షేమముకు లేవనెత్తుతాడు అంటాడు ఆయన. దేవుని స్తోత్రం. ఏమంటాడు, దుఃఖపడువారిని, ఐదో అధ్యాయము ఆ వచనం, దుఃఖపడువారిని ఆయన క్షేమమునకు లేవనెత్తుతాడు అంటాడు. ఈ రోజున ఈ రోజున నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు దుఃఖపడుతున్నావేమో, కన్నీరు కారుస్తున్నామేమో. నీకు కలిగిన శ్రమను బట్టి, నీకు కలిగిన అనారోగ్యాన్ని బట్టి, నిందలను బట్టి, అపనిందలను బట్టి, ఈరోజు నువ్వు పొందుకున్న నీకు నీ పొందుతున్నటువంటి నీ బాధను బట్టి, ఈరోజు నువ్వు ఏ విషయంలో దుఃఖపడుతున్నావో దేవుడు నీ దుఃఖాన్ని ఆశ ఆనందంగా మార్చే దేవుడు. దుఃఖమునకు ప్రతిగా ఆయన సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చే దేవుడిగా ఉన్నాడు ఆయన. దేవుని స్తోత్రం. ఏమంటున్నాడు? నీ దుఃఖపడి వారిని క్షేమానికి ఆయన లేవనెత్తాడు. ఈ రోజున నీ జీవితంలో క్షేమము లేదు, ఈ రోజున సంతోషం లేదు, ఈ రోజున ఆనందం లేదు. జ్ఞాపకం చేసుకోండి, అన్నాని తోటికోడలు ఆమెని బాధ పెడతామంటే ఆమె ఎంతగానో మనోదుఖముతో ఉందంట, మనోదుఖము కలిగి ఉందంట. దేవుడు హన్నాని క్షేమానికి లేవనెత్తి లేవనెత్తి దేవుడు ఐదుగురు బిడ్డల్ని దేవుడు దయచేసినట్లుగా గర్భఫలం విషయంలో దుఃఖపడితే గర్భఫలాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం. ఈరోజు నన్ను నువ్వు ఏ విషయంలో దుఃఖపడుతున్నావు అమ్మా? ఈరోజు నా ఉద్యోగ విషయంలో యవనస్తులు ఉద్యోగ విషయంలో దుఃఖపడుతున్నారు. ఇంత చదువు చదివేనే నాకు ఉద్యోగం రాలేదని. ఈరోజు నా నీ బిడ్డలు అప్పుల విషయంలో దుఃఖపడుతున్నారు, అనారోగ్య విషయంలో దుఃఖపడుతున్నారు, బిడ్డల వివాహం జరగక కట్నం ఇవ్వలేక ఈ విషయంలో దుఃఖపడుతున్నామేమో. నువ్వు ఏ విషయంలో దుఃఖపడుతున్నావో మరొకసారి చూసినట్లయితే నువ్వు సంపాదించుకున్న ఆస్తి పోగొట్టుకొని, ఈ రోజున ఆస్తి పోగొట్టుకుని, ఈ రోజున పేరు పోగొట్టుకుని, నువ్వు కలిగినంత కూడా పోగొట్టుకుని ఈ రోజున దీన స్థితిలో కూర్చుని ఉన్నావేమో. అయినా దేవుడు దుఃఖపడి వారిని క్షేమమునకు ఆయన లేవనెత్తేవాడు ఆయన. దేవుని స్తోత్రం కలిగిన గాక. యోబు కూడా తన ఆస్తిని పోగొట్టుకున్నాడు, తన బిడ్డలను పోగొట్టుకున్నాడు, తనకు కలిగిన సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. ఆయన ఆయన యోబు మాత్రం నా దుఃఖాన్ని దేవుడు చూస్తున్నాడు, నా దుఃఖాన్ని నా యథార్థతను ఆయన త్రాసులో చూస్తున్నాడు, నేను ఆయన కోసమే కనిపెట్టుకుంటాను, నా ఎముకలు క్షీణించిన, నా శరీరం చితికిపోయినా నా విమోచన దేవుని కొరకే నేను కనిపెట్టుకుంటానని యోబు ప్రార్థన చేసినప్పుడు దేవుడు యోబును చూశాడు. నలభై రెండవ అధ్యాయం యోబు గ్రంథం చూడండి, పది పదే వచనం. మరి యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. దేనిస్తూ మరలా అతని క్షేమస్థితిని దయచేసాడు. ఒకప్పుడు నువ్వు క్షేమంగానే ఉన్నావు, ఒకప్పుడు ఒక ఉన్నత స్థితిలోనే ఉన్నావు. ఈ రోజున మధ్యలో ఏదో పరిస్థితులు బట్టి నువ్వు దుఃఖంలో మునిగిపోయి దుఃఖ సాగరంలో పడిపోయావు. కానీ దేవుడు నిన్ను వదిలిపెట్టడు. మరలా యోబుని క్షేమస్థితిని దయచేశాడు. క్షేమస్థితినిచ్చి అతనికి దయచేశాడు. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా దేవుడు దయచేశాడు. దేవుని స్తోత్రం. ఈరోజు నన్ను ఏ విషయంలో దుఃఖపడుతున్నావు? దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఆ నేను దుఃఖపడుతున్న నిన్ను క్షేమానికి దేవుడు లేవనెత్తే సమయం ఆసన్నమైంది. దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి.
దేవుడి సన్నిధిలో యోబు కనిపెట్టినట్లుగా కనిపెట్టు అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరుస్తాడు. హల్లెలూయా. యోబుకు అనారోగ్యముతో, దేవుని కురుపులతో ఈరోజు అన్ని పోగొట్టుకుని దుఃఖముతో దుఃఖముఖుడై ప్రభు సన్నిధిలో కనిపెట్టుకున్నప్పుడు కూడా ప్రార్థన మానలేదు, యథార్థతను మానలేదు, నీతిగా బతకటం మానలేదు, ప్రభువుకు బల్లర్పించడం మానలేదు. కానీ యోబుని దేవుడు చూశాడు, క్షేమస్థితికి లేవనెత్తాడు. అతన్ని మరలా పూర్వం కలిగిన దానికంటే రెండంతలుగా దయచేసి. ఈరోజు నువ్వు ఏం పోగొట్టుకుని దుఃఖపడుతున్నావో నీ దేవుడు తిరిగి మరలా రెండంతలుగా దయచేయబోతున్నాడు. భయపడొద్దు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈ రోజున ఎవరు దీనులు ఎలాగుండాలి? ఎవరు దీనులై విరిగిన హృదయం గలవారై నా మాట విని వణుకుచుంటారో వారిని దృష్టిస్తున్నాను. యెషయా గ్రంథం మన అరవై రెండు అధ్యాయం అరవై ఆరు అధ్యాయం రెండవ వచనం చెప్తున్నాడు. అనండి, ఆ బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం, దీనులు కలిగి ఉంటే ఉన్నత స్థానంలో పెడతాడు, దీనులుగా ఉంటే నేను క్షేమానికి దేవుడు ఏమనెత్తాడు? లేవనెత్తుతాడు. దేవుని స్తోత్రం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయంలో మనం మనం చూసినట్లయితే, యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం పదమూడు చూసినట్లయితే, నా విశ్రాంతి దినమున పరిశుద్ధ దినముగా నువ్వు ఆచరించిన యెడల, అది మనోహరమైన దినముగా నువ్వు దాన్ని గణపరిచిన యెడల దా అంటాడు, నేను నేనేం చేస్తాను అంటాడు ఆయన, నేను నీ యందు నేను ఆనందించి దేశం యొక్క ఉన్నత స్థలం మీద నిన్ను ఎక్కిస్తాను అంటాడు అనమాట. దేవుని స్తోత్రం. మూడవదిగా ఎవరండి? నేను దేవసీమ యొక్క ఉన్నత స్థలం మీద నిన్ను ఎక్కిస్తాను. ఎప్పుడు? విశ్రాంతి దినమన. దేవుడి మందిరానికి వెళ్ళటం మరవద్దు, దేవుణ్ణి ఆరాధించడం మరవద్దు. ప్రతి ఆదివారం ప్రభు సన్నిధిలో అవకాశం వచ్చే ప్రార్థన చేయి. అందుకని ఏమంటాడు? నా దేవుని సన్నిధిలో నా దేవుని సన్నిధిలో ఉండటం నాకు ఎంతో క్షేమం అంటాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. నీ సన్నిధి నాకు సంతోషం కలుగుతుంది అంటాడు ఆయన. దేవుడి సన్నిధిలోనే మనం బ్రతకాలి, విశ్రాంతి దినాన్ని పాటించాలి. ఆదివారం వెళ్ళావా ఈరోజు నువ్వు? ఆదివారం వెళ్ళావా? ఆదివారం రోజునే ఈ రోజున ఇంట్లో కూర్చున్నావా? పనులు భారం పెట్టుకున్నావా? ఆదివారం దేవుడి సన్నిధి ఆరాధించుకోకుండా ఈ రోజున ఆదివారం ఒకరోజు సెలవు అని చెప్పి అని ఇంట్లో తిని వండుకుని తిని పడుకున్నావా? టీవీలు చూసుకుంటా కూర్చున్నావా? పార్కులు అంటే బీచ్లు అంటే తిరుగుతున్నావా? నేను దేవుడు ఎలా లేవనెత్తుతాడు? ఈ రోజున దావీదు అంటాడు, దేవుడి సన్నిధికి నేను ఎప్పుడూ వెళ్ళలేదని నా మందిరములో, నా దేవుని మందిరములో నేను పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను అంటాడు. దేవుని స్తోత్రం. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తాం కదా, ఆయన ఏమంటాడు? నా విశ్రాంతి దినమున పరిశుద్ధ దినముగా నువ్వు ఆచరించిన వ్యాపారం చేయకయు లోకవార్తలు చదవకై ఉండి నా విశ్రాంతి దినం నా పరిశుద్ధ దినముగా నువ్వు ఆశీర్వదించిన యెడల, ఆచరించిన యెడల, ప్రతిష్ఠ దినముగా నువ్వు ఆ దాన్ని ఆచరించిన యెడల, మనోహరమైన దినముగా ఎంచిన యెడల, అప్పుడు నీ యందు నేను ఆనందించి దేశం యొక్క ఉన్నత స్థలం మీద దేవుడు నిన్ను ఎక్కిస్తాడు. దేవుని స్తోత్రం. ఎవరండి దీనులు? ఒకటి, నా మాట విని ఎవరు వణుకుచుంటారో వారు, ఎవరు దీనుడై విరిగిన హృదయం వారు కలవారు, ఎవరు నా మాట వినుకుచుంటారో వారిని నేను దృష్టిస్తున్నాను. రెండోది ఏమంటాడైనా?
దేవుని దీన మనసు కలిగి ఉండాలి మన జీవితాలు. అప్పుడు దేవుడు మూడు విషయాలు చెప్పాడు. ఒకటి, దీనులను ఆయన ఉన్నత స్థలంలో ఉంచుతాడు, దావీదును ఉంచాడు. దుఃఖపడు వారిని క్షేమానికి లేవనెత్తాడు. ఈ రోజున ఏ దుఃఖములో నీవున్నా, ఈ హన్నా విషయంలో, గర్భఫల విషయంలో దుఃఖపడితే ఒక్క బిడ్డను అడిగితే ఐదుగురు బిడ్డల్ని ఇచ్చిండు, టోటల్ ఆరు బిడ్డల్ని ఇచ్చిండు. దేవుని స్తోత్రం. ఈ రోజున క్షేమానికి లేవనెత్తాడు. యోబుని అన్నీ పోగొట్టుకున్న యోబు జీవితంలో మళ్ళీ తిరిగి అతని క్షేమ స్థితిని ఇచ్చాడు. పోగొట్టిన దానికి రెండంతలుగా దేవుడు దయచేశాడు. ఈ రోజున ఉన్నత స్థితిలో ఉంచుతాడు దేవుడు, నిన్ను క్షేమానికి లేవనెత్తుతాడు. పోగొట్టిన దానికంటే రెండంత అధికముగా దేవుడు నీకు నీ బిడ్డలకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఈ వాగ్దానం నీ బిడ్డల జీవితంలో నెరవేర్చండి. ఎవరైతే దీనులుగా ఉండి, ఎవరైతే అందరికంటే పైన వీళ్ళందరినీ కూడా హీనంగా మాట్లాడుతున్నారు, అలాగే ప్రభు దుఃఖములో మునిగిపోయి ఉన్నారు, ఆ దుఃఖానికి క్షేమాన్ని దయచేయండి. దీనిలో ఉన్నత స్థితిలో పెట్టండి. వారి బిడ్డల్ని, వారి ఉద్యోగాలను, వారి వ్యాపారాలను సమస్తాన్ని కూడా దీవించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.